హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో అమ్మ ఆడపిల్లలకి చీరలు పెట్టడం, ఆడపిల్లలు అమ్మకి చీర పెట్టడం. ఇప్పుడు ఇలా పెట్టుకుంటూ ఉన్నారని చెప్పి ఎవరో పెద్దవాళ్ళు చెప్పారంట అమ్మకి. అందుకని అమ్మ కూడా మాకు చీరలు తీసుకుంది. మేము అమ్మ కోసం చీరలు తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అమ్మ అమ్మమ్మకి చీర అయితే పెట్టింది. ఇప్పుడు వాళ్ళిద్దరు పెట్టుకోవడం అయిపోయింది కదా. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి నేను అమ్మకి చీర పెడుతూ ఉన్నాను. ఇక్కడ అమ్మకి చీర పెట్టాను కదా, అమ్మ ఆశీర్వాదం కోసం ఇలా కిందకైతే తన కాళ్ళు అయితే పట్టుకున్నాను. ఇక్కడైతే చాలా కామెడీ అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి తను మా చెల్లెలండి. చెల్లి కూడా ఇప్పుడు అమ్మకి చీర అయితే పెడుతుంది. మరి మీలో ఇంకా ఎవరైనా పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు పెట్టుకోండి. ఇలాంటి వచ్చినప్పుడు అంటే పెట్టుకుంటేనే మంచిది. అంటే ఇవి పెద్దవాళ్ళు ఊరకనే చెప్పరు కదా, ఏదో సెంటిమెంట్ చెప్తానే ఉంటారు. అలా చెప్పినప్పుడు వెంటనే పెట్టుకుంటేనే మంచిది. ఇక్కడ అమ్మకి కూతురు పెట్టడం అయిపోయింది. ఇప్పుడు కూతుళ్ళకి అమ్మ చీరలు పెడుతుంది. ఇక్కడ అమ్మ నాకు చీర పెట్టడం అయిపోయింది కదా, నెక్స్ట్ చెల్లికి చీర పెడుతుంది. ఇక్కడ వచ్చేసి నాకు చెల్లికి ఇద్దరికి ఒకటే రంగు మ్యాచింగ్ చీరలు ఒకటే రంగు తీసుకొచ్చింది. అక్క చెల్లెలు కదా, ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఇద్దరు ఒకటే రంగు వేసుకుంటే బాగుంటుంది చూడటానికి అని చెప్పి తను ఎంతో ఇష్టంగా అయితే ఈ రెండు చీరలు తీసుకుంది. ఇప్పుడు తల్లి కూతుళ్ళు ఒకరికొకరు పెట్టుకోవడం అయిపోయింది. ఇక్కడ అక్క చెల్లెళ్ళు ఏ విధంగా బట్టలు పెట్టుకుంటున్నారో చూడండి.
ఇక్కడ చెల్లి ఫస్ట్ నాకు చీర అయితే పెడుతుంది. ఇక్కడ చీర పెట్టేటప్పుడు కాళ్ళకు దండం పెడతారు కదా, విడిగా అయితే కాళ్ళు పట్టుకుంటారో లేదో తెలియదు కానీ ఇలాంటి సందర్భం వస్తే మనకి అస్సలు వదులుకోకూడదు. ఇలాంటి చిన్న చిన్న కామెడీలు అయితే బాగా గుర్తుంటాయి కదా. ఇప్పుడు తనైతే నాకు చీర పెట్టడం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను చెల్లికి చీర అంటూ పెడుతున్నాను. ఇప్పుడు ఒకరికి ఒకళ్ళు చీరలు పెట్టుకోవడం అయిపోయింది కదా. మరి ఇప్పుడు మేము ఒకరికొకళ్ళు చీరలు పెట్టుకున్నవి వీడియో మీరు చూశారు కదా. మరి ఇందులో ఎవరి చీర బాగుందో మీరే చెప్పండి. ఇప్పుడు ఇవేనండి మా ఫ్యామిలీ ఫొటోస్ అయితే. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము.